హీరో సందీప్ కిషన్ పెద్ద సంస్థలతో సినిమా చేద్దాం అనుకున్నప్పుడల్లా వాళ్ళు నో అని చెప్తున్నారంట. దేనికంటే రీజన్ అయితే తెలియదు. ఇలా ఒక స్టోరీ విన్నప్పుడు ఇద్దరికీ నచ్చిందంట. ఓకే అనుకున్న టైంలో ఫోన్ చేసి సినిమా చేయట్లేదు అని చెప్పారంట. సందీప్ కిషన్ అన్న ఎంత హార్డ్ వర్క్ చేసినా తెలుగులో అంత సక్సెస్ అయితే కాలేకపోయారు, ఇది నిజం. కానీ తమిళ్లో తనకి మంచి ఛాన్సులు వస్తున్నాయి. ఎందుకంటే ధనుష్ గారితో కానీ అలా 2-3 సినిమాల్లో చేశారు. ఇప్పుడు రజనీకాంత్ గారితో చేస్తున్నట్టున్నారు. దాని గురించి క్లారిటీ అయితే మనకు తెలియదు. తెలుగులో రీసెంట్గా మజాకా అనే మూవీ కూడా రిలీజ్ అయింది. అది కూడా అంత అలరించలేకపోయింది. అయితే సందీప్ కిషన్ గారు స్టోరీ సెలక్షన్ బాగానే ఉండేది, కానీ ఎందుకో మరి ఫ్యాన్స్కి నచ్చట్లేదు, అలాగే ప్రేక్షకులకు కూడా నచ్చట్లేదు. ఇలా కాదు పెద్ద సినిమా చేద్దామని ట్రై చేసినప్పుడు పెద్ద సంస్థలు మాత్రం ఫస్ట్ ఓకే చెప్పిన తర్వాత నో చెప్పడం తనకి చాలా బాధ అనిపించింది అన్నట్టు చెప్పారు. ఎందుకు మరి అలా జరుగుతుందో తనకు కూడా తెలియదు అంట. కనుక్కోవడానికి ట్రై చేసినా దానికి ఆన్సర్ రాలేదు అన్నట్టు సందీప్ కిషన్ అన్న చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు దాకా సందీప్ కిషన్ అన్న సినిమాలు చాలా చేశారు. యూత్కి బాగా అట్రాక్ట్ అయ్యే సినిమాలు కూడా చేశారు. కానీ ఒక పెద్ద సినిమా చేయడానికి ఛాన్స్ అయితే దొరకలేదంట. చూడాలి మరి సందీప్ కిషన్ అన్నగా ఏదన్నా పాన్ ఇండియా మూవీ చేస్తారా అని. ఎందుకంటే తను కూడా ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు. చాలా ప్రస్థానం సినిమా అప్పటి నుంచి తను ఇండస్ట్రీలోనే ఉన్నారు సందీప్ కిషన్ అన్న. మంచి సినిమా మరి ఏదన్నా వస్తుందేమో చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే రీసెంట్గా అయితే మజాక్ అనే మూవీ రిలీజ్ అయింది. అది భారీ ఎక్స్పెక్టేషన్స్తోనే వచ్చింది సందీప్ కిషన్ అన్నకి. ఎందుకంటే మంచి స్టోరీ ఉంది, అలాగే కామెడీ ఉంది, జనానికి బాగా నచ్చిద్ది అనుకున్నారు. కానీ కొంతమంది ఆడియన్స్కి అయితే నచ్చింది మూవీ, మిగతా వాళ్ళకి నచ్చలేదు కాబట్టి కొంచెం యావరేజ్ టాక్తో అయితే బయటకు వచ్చింది. దాంట్లో రీతు చౌదరి గారు అలాగే సందీప్ కృష్ణ అన్న హీరో హీరోయిన్గా నటించడం అయితే జరిగింది. మరి నెక్స్ట్ ఏ మూవీ తీస్తున్నాడో అనౌన్స్మెంట్ అయితే చెప్తాడు. కానీ ఓవరాల్గా ఇప్పుడు దాకా అయితే ఇది పెద్ద సినిమా చేయకపోవటానికి కారణాలు అయితే సందీప్ కృష్ణ అన్న ఇలా పలానా కారణం అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మరి వాళ్ళు ఎందుకు నో చెప్తున్నారో సందీప్ కృష్ణ అన్నకు కూడా తెలియదు అంట.